లేదా?
నిన్ను నమ్మకపోతే నన్ను నేను అవమానించుకోవడం అవుతుందమ్మా. కానీ
నాన్న, ఏనాడు మన వంశానికి సాంప్రదాయానికి కళంకం తెచ్చే పని ఏదీ చెయ్యను నాన్న. నన్ను నమ్మండి. నేను మీ బిడ్డను నాన్న, మీ బిడ్డను.
నా బంగారు తల్లి.
And that his old shoes had been removed. At first, he was pleased with the discovery, hoping that it might be the forerunner of his release.
Sir,
You know,
just I got a message. I want to go out.
all right, go.
Thank you. అబ్బనా, జవాబిచ్చిందా? ఏమందిరా? చెప్పరా అబ్బబ్బా, చెప్పరా అంటుంటే.
ఇది మీకు ఇమ్మన్నారు బాబు.
ఏమిటిది, లవ్ లెటరేనా?
ఆ తొందరపడకండి. ఏది ఒక్కసారి కళ్ళు మూసుకోండి.
అబ్బా త్వరగా ఇవ్వరా.
ఇస్తున్నాగా.
Radha.
లవ్ లెటర్ ఇస్తావే? Love letter? ఏయ్ ఇదిగా, మళ్ళీ ఇట్లాంటి పనులు చేసావంటే నీ బోగిలు ఏరేస్తాను. ఇదిగా నీ డబ్బు.
మిస్టర్, నువ్వేనా రామ్?
ఉండండి సార్, కొంచెం ఉండండి. పళ్ళు కదిలి కళ్ళు బయలు కన్నాయి, ఏం వినపడడం లేదు, కనపడడం లేదు.
అవును, ప్రేమ పైత్యం ముదిరి మొగ్గలేస్తుందని విన్నాను. ఒళ్ళంతా ఏం తిమ్మిరిగా ఉందా?
ఎస్ సార్, ఆమె పేరు పెదవుల మీద కదిలితేనే చాలు, పాదాల దగ్గర నుంచి తల వరకు ఒకటే తిమ్మిరి, తిమ్మిరిన్నర.
సార్, పళ్ళు రాలగొడతాను.
ఎందుకు సార్, ఒక పక్కన ఆల్రెడీ రాలిపోయి ఉన్నాయిగా.
రెండో పక్క అలాగే ఉన్నాయిగా.
ఓ ఎందుకు?
కళ్ళు మూసుకో, ఒకసారి మీ అమ్మ నాన్న కలుసుకో.
Why?
Ready, one two three.
తండ్రి పేరు జాస్తి జగన్నాథరావు గారు, తల్లి పేరు అచ్చమాంబ. ఇక మీరు కొట్టండి.
Jasti Jagannatharao, Jagannatharao జమీందారు. మీ నాన్నగారు, మీ అన్నగారు, మీ ఆస్తి ఒకసారి ఎంత?
కిర్సెట్ సార్, బ్రతుకున్నారు, చిరసగం బతుకున్నాం, పది లక్షలు.
Ten lakhs.
కానీ నా ప్రేమధనం ముందు అదంతా ఒక తృణప్రాయం, గడ్డిపోచ, డ్రై స్ట్రా.
Mister Ram, అంత స్ట్రాంగ్గా ప్రేమించడంలో మీ ఉద్దేశం ఏమిటి?
ఇప్పుడు వద్దు సార్, నా ప్రేమ చాలా పవిత్రమైంది, పెళ్లి చేసుకోవడమే నా ఉద్దేశం.
పెళ్ళ? ఆ అమ్మాయి జమీందారు పిల్ల, అంత తేలిక కాదు.
ఎంత బరువైనా పర్వాలేదు, నా ప్రాణం మిమ్మల్ని ఇస్తాను.
ప్రాణం నాన్ సెన్స్. ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వటం పాత పద్ధతి. ఈ రోజుల్లో ప్రాణాలకు విలువ ఎక్కడుందో? It is cheaper than మొక్కజొన్న కండేస్.
మీరెవరో కానీ చాలా ఫన్నీగా మాట్లాడుతున్నారు. మీరు మ్యారేజ్ బ్రోకరా?
నో నో, మేము రాధ మేనమామ గారు.
రాదు మేనమామ. నమస్కారం బాబాయ్ గారు. అయితే మీరు తలుచుకుంటే
తక్షణం నీ పెళ్లి జరిగి తీరుతుంది. కానీ
ఆ కాని అవతల తీసి పారేయండి, ఆశీర్వదించండి.
ఒక లక్షల బరాయించు, ముడి పెట్టించేస్తా.
ఆ మూడు ముళ్ళు వేయించండి, అలాగే ఎంచుకుంటాను.
గాడ్ గాడ్, నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు, హాయిగా నిద్రపోవచ్చు. నీ పెళ్లి జరిగి తీరుతుంది. ఇదిగో రాధ నీది.
లక్ష మీది.
గో
thank you బాబాయ్ గారు, thank you.
బావగారు, two birds at one shot. ఒక గుండుకు రెండు పిట్టలు. ఠా.
అంతకంటే నువ్వేం చేస్తావులేరా? మనుషులైతే తంతారని చెప్పి నోరు వాయలేని పిట్టలు కలుస్తున్నావు.
మా బావగారు ఎప్పుడు నా విషయంలో పప్పులో కాలేస్తూనే ఉంటారు. మన అమ్మాయి రాధకు దివ్యమైన సంబంధం చూచాను.
సంబంధమా? ఎవరు, ఎక్కడ?
జాస్తి జగన్నాథరావు గారిని అడుగుతావా?
ఎరకపోవడం ఏంట్రా, మనకు దూర బంధుత్వం కూడా ఉంది. ఈ మధ్యనగా పోయారు పాపం.
అబ్బో కోటీశ్వర్లు,
వారి రెండో అబ్బాయి బిఏ కుర్రాడు చాకులాగా ఉంటాడు.
వారితో మనం తోగలమట్రా?
అదంతా నాకు వదిలేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బావగారు మీకు ఇష్టం కదా చెప్పండి.
కుదిరితే అంతకంటే అదృష్టం ఏముంటుందిరా. కానీ అమ్మాయి కూడా ఇష్టపడాలిగా.
పెద్దవాళ్ళం మనం నిర్ణయిస్తుంటే ఇంకా అమ్మాయి ఇష్ట ఇష్టాలు ఏమిటండి? ఇలా చేస్తే ఉత్తరాల వరకు తీసుకొచ్చారు.
తాపకాయ నీ బుర్ర రాను రాను మరీ తుప్పు పట్టిపోతుంది. అసలు ఈ కేసు ఏది ప్రేమ టపాతో ప్రారంభించి పెళ్లి సంబంధం దాకా వచ్చింది.
అయితే ఆ ఉత్తరం
ఆ కాబోయే పెళ్లి కొడుకు చేసుకోబోయే పెళ్లి కూతురుకు రాసిన ఉత్తరం తెలిసిందా?
ఏమిటి? ఆ ఉత్తరం జగన్నాథరావు గారు అబ్బాయి రాశాడా?
Yes yes.
అయితే అమ్మాయికి కూడా ఇష్టమేనన్నమాట. నాకు తెలుసు, నా తల్లి ఎప్పుడూ తప్పు చేయదని.
బావగారు మిగతా ఏర్పాట్లను చూడమంటారా?
అందరికీ ఇష్టమైనప్పుడు ఇంకా ఆలోచన దానికి. అలాగే.
అయితే వాళ్ళని తొందరగా వచ్చి ముహూర్తాలు పెట్టుకోమంటాను. ఓకే.
ఏమండి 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 ఏమండి, నేనండి త్యాగరాజుని. గోపన్ తెచ్చిన సమాధానం వేడివేడిగా తీయ తీయగా చాలా బాగుంది, నాకు నచ్చింది.
ఆ సమాధానం మీరు పంపిందేనా అండి? అవునండి, లేకపోతే అంత మధురంగా ఎందుకుంటుంది? చూడండి, ఈ చెంప మిగిలింది. మీరు స్వయంగా మీ స్వహస్తాలతో సన్మానిస్తే నా జన్మ తరిస్తుంది.
క్షమించండి, గోపి వట్టి మొరటివాడు,
కానీ చాలా మంచివాడు సుమండి.
తొందరపడ్డాడు.
ఆ తొందరపడ్డం మీరే పడి ఉంటే ఎంత మధురంగా ఉండేది. పోనివ్వండి, అసలు విషయానికి వద్దాం. మరి నన్ను ఎప్పుడు నెగ్గిస్తారు? మీరు నెగ్గించకపోతే జీవితంలో నేను నెగ్గలేను. ఓడిపోయి వాడిపోయి రాలిపోవచ్చు. నిజం, ముమ్మాటికి నిజం. భగవంతుడు కూడా అవునంటున్నాడు. చూడండి, మిమ్మల్ని ఇట్టే సమాధానం చెప్పమనడం అట్టే బాగలేదు. పెళ్లి విషయం మీరు మాత్రం ఉన్నపళంగా చెప్పమంటే ఏం చెప్తారు, ఎలా చెప్తారు? కాకుంటే నా హృదయం, నా తుది నిర్ణయం మీకు తెలియాలని అంతే. ఎప్పటికైనా మీరు నన్ను నెగ్గించాలి, మీ మాట నిలబెట్టుకోవాలి. ఏమంటారు?
వస్తాను.
చూడండి, చినుకులు బాగా పడుతున్నాయి. మీకు అభ్యంతరం లేకపోతే నా కారులో మిమ్మల్ని రేవుదాకా దిగబెడతాను. వస్తారా?
నో thanks, పర్వాలేదులేండి. చిటపటి చినుకులు పడుతూ ఉంటే తడుస్తూ వెళ్ళడం నాకు సరదా.
నువ్వు నా పక్కనుంటే నాకు సరదాయే.
ఏంటమ్మాయి గారు ఇంత ఆలస్యంగా వచ్చారు?
అవునరా, కాలేజీ ఆలస్యమైంది.
అయ్యో, తడిచి ముద్దయిపోయారే. వర్షం తగ్గ ఎదురుగానే రండి, ఆ పాకలో కూర్చుందరు. కానీ
వద్దురా, నేను ఇంటికే వెళ్తాను. నన్ను రేవు దాటించేసి.
వాడేవారు గోదావరి మంచి పోటు మీద ఉంది, ఎడయడానికి కూడా ఏం లేదు. వర్షం తగ్గాక వెళ్ళొచ్చు, రండి ఆ పాకలో కూర్చుందరు.
అయ్యో, నువ్వు తడిచిపోతున్నారా?
పర్లేదు రండి. ఇదిగో అమ్మాయి గారు, తల తుడుచుకోండి. నేను వెళ్ళి కాసి ఏడు పాలెట్టుకొస్తా.
పాలుగులేముద్రా
మంచోరే. తాగండి అమ్మాయి గారు.
నువ్వు?
నేను తాగాలండి. ముట్టమ్మాయి గారు.
ఈ కాసు నువ్వు తాగు. ఎంగిల్ చేయలేదులేరా.
బాలేవారే.
ఎరా గోపి, ఆయన్ని కొట్టావట?
ఎవరిని? ఆ లవ్ లెటర్ మనకండా కొట్టడంలో అట్టా ఇట్టగానే అమ్మాయి గారు సాసి ఒక్క లెంపగా ఇచ్చేసరికి నా సావిరంగా దెబ్బతో కళ్ళు తిరిగి దబుక్కును పడ్డాడు అబ్బాయి.
ఘనకార్యం చేశావులే, అలా కొట్టడమే?
మీరే కదండి చెప్పారు.
చెప్తే నేనే చెప్తే చేసేయడమేనా?
మరి మీరు చెప్పడం చేయపోవడం కూడానా? నుప్పుల్లో దూకమంటే దూకుతాను. చెప్పండి, గోదావరిలో పడమంటారా? పడతాను.
ఏరా, నేనంటే నీకెందుకంత ఇది?
ఎందుకంటే ఎందుకు అంటే
పూర్వజన్మలో నువ్వు నాకెప్పుడూ రుణపడి ఉన్నావురా, అందుకు.
నిజమా అమ్మాయి గారు?
నిజమే.
అమ్మాయి గారు, చాలా నుంచి నా మనసులో ఉన్న ఊసు ఒకటి చెప్తా, ఏమనుకోరు కదా?
చెప్పు.
అమ్మాయి గారు, మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది ఎన్నో ఏళ్లగా మిమ్మల్ని ఎరుగున్నట్టు. కానీ బుద్ధిరిగి పదేళ్లుగానే కదా తెలుసు. అయినా అదేంటో ఇంతకు ముందే ఎక్కడో చూసినట్టు భ్రమ. ఏందబ్బా ఎక్కడ చూశానా అని అనుకుంటా ఉంటే ఇప్పుడు తెలిసింది.
ఏమని?
పక్క జన్మలో ఎప్పుడో మిమ్మల్ని చూశా, అప్పుడు ఇట్టగే పడవ తొలుగుతాను. అంతే కదా అమ్మాయి గారు?
ఈనాటి ఈ బంధం ఏనాటిదో.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఈనాటి ఈ బంధమే నాటిదో.
చుక్కలు పొదిగిన ఆకాశం మక్కువలలికే మన కోసం. చుక్కలు పొదిగిన ఆకాశం మక్కువలలికే మన కోసం.
మంచు తెరలలో మల్లెలతో పందిరి మంచం వేసింది. మంచు తెరలలో మల్లెలతో పందిరి మంచం వేసింది. ఈనాటి ఈ బంధమే నాటిదో. నీ కను పాపల ఊయలలో నే పసి పాపలా పవళిస్తా. నీ కను పాపల ఊయలలో నే పసి పాపలా పవళిస్తా.
అనురాగము అనురాగమునే ఆలపించి నిన్ను లాలిస్తా. అనురాగము అనురాగమునే ఆలపించి నిన్ను లాలిస్తా.
నీలో నాలో నేనేలే, నీలో నాలో నేనేలే,
మనలో మమతే చిరంజీవిలే,
ప్రేమకు రూపము మనమేలే. ఈనాటి ఈ బంధమే నాటిదో. నీ సిగ విరజాజినై, నీ ఎద నెల రాజునై,
నీ నగవుల రాసినై, నీ మగ సిరిదాసినై.
నీవు నేను నిజమై రుజువై, నీవు నేను నిజమై రుజువై,
ఎన్ని యుగాలుగా ఉన్నామో,
ఎన్ని జన్మలు కన్నాము, ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసినో, ఈనాటి ఈ బంధమే నాటిదో.
అబ్బాయి గారు, ఏమిటో అబ్బాయి గారు?
నాకు భయం వేస్తుందిరా. ఎంత పెద్ద ఉరుములో!
ఏ ఉరుములుగా అమ్మాయి గారు? బాజాలు. మా అవ్వ చెప్పేది దేవుడి బాజాలంట.
బాజాలా? అయితే నాకు బాజాలంటేనే భయమేమో.